ముందుగా 2 కప్పులు తీసుకుని అందులో చియా సీడ్స్ని మరియు ఓట్స్ని వేరువేరుగా కప్పుల్లో వేసేసి ఒక అరగంట ముందు అందులో నీళ్లు పోసేసి నానపెట్టుకోవాలి. తక్కువ సమయంలో ఈ రెండు నానిపోతాయి. 20-25 నిమిషాలు నానినా చాలు. చక్కగా నీటిని పీల్చుకుని మంచిగా సాఫ్ట్గా ఉబ్బుతాయి. చియా సీడ్స్ అంటే ఒమేగా 3 ఫ్యాట్స్ ఎక్కువ ఉన్న మంచి ఆహారం. ఆ రెండింటిని ఉపయోగించి Smoothie చేయడానికి ఫ్రూట్స్ ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు యాపిల్ ముక్కల్ని చిన్న చిన్నగా అట్లా చేసేసుకుని మిక్సీ జార్లో వేసేస్తాం. అలాగే అరటిపళ్ళు కూడా ముక్కలు కోసేసి మిక్సీ జార్లో వేసేస్తాం. తీపి కొరకు గంజు తీసేసిన బ్లాక్ డేట్స్ ఒక 10 అందులో వేసేస్తాం. ఈ మూడింటిని ఒక తిప్పు తిప్పితే మెత్తగా స్మూత్ గా అవుతుంది. అందులోకి నీళ్లు తీసేసిన ఓట్స్, అలాగే నానపెట్టిన చియా సీడ్స్ ఈ రెండు వేసేస్తాం. తేనె 2 టేబుల్ స్పూన్లు. ఈ మూడు వేసేసి మిక్సీ జార్లో మరోసారి తిప్పితే చక్కగా Smoothie సిద్ధమవుతుంది. అందరికీ స్మూతీలు అంటే ఇష్టం కాబట్టి ఈ రూపంలో ఇలా చేసి పెట్టేస్తే హ్యాపీగా తినేస్తారు. ఫైబర్ వల్ల గుడ్ బ్యాక్టీరియాలు పెరిగి ఇమ్యూనిటీ భలే పెరుగుతుంది ఈ Smoothie వల్ల.